కార్పెంటర్స్ ఆత్మీయ సమావేశం Pendurthi Anakapalli road Maruti Suzuki showroom దగ్గర చిన్న మిల్లు మహాలక్ష్మి హార్డ్వేర్ మరియు ప్లైవుడ్ కార్పెంటర్ ఆత్మీయ సమావేశం ఆదివారం రాజేంద్ర సింగ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్పెంటర్ కళాకారులు ఒక్కొక్కరు మాట్లాడుతూ భోగభాగ్యాలిచ్చి భోగి సరదా సంక్రాంతి అనంతరం మధ్యాహ్నం భోజన కార్యక్రమం పాల్గొని మహాలక్ష్మి హార్డ్వేర్ అండ్ ప్లైవుడ్ ఒక్కొక్కరి కళాకారులకి బహుమతులు అందజేశారు. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ అందరూ సమావేశంలో పాల్గొన్నారు.
అనుకున్నట్టయితే విజయలక్ష్మి షాప్ ఒకటే మన నోట్లో ఆడుతుంది అంతే, అంతకు మించి ఇంకే షాపు లేదు. అందువల్ల అదే ఇప్పుడు మహాలక్ష్మి అక్కడ పేరు. ఓకే ఓకే, అక్కడ ఉన్నప్పుడు మా విజయలక్ష్మి, ఇక్కడ మహాలక్ష్మి. ఇప్పుడు వచ్చేసినా సరే అతనుకున్న ఫాలోయింగ్ కూడా ఎవరికి కూడా తగ్గదనమాట. ఇందాక మన శివాజీ అన్న ఒక మాట చెప్పారు, ఎవరైతే కార్పెంటర్లు కొంటున్నారో వాళ్ళకే కార్డులు కొంటున్నారని. కానీ అది మటుకు వాస్తవం.
అందులో నడుస్తున్నవే. అయితే ఇప్పుడు శివాజీ గారు 2-3 ముక్కలు చెప్పారు. ఎందుకంటే గతానికి ఇప్పటికీ భిన్నంగా ఉన్నది ఏంటంటే ఉన్నది చాలా ఉంది. ఎందుకంటే గతానికి ఇప్పటికీ భిన్నంగా చాలా ఉంది. ఈరోజు గతంలో మన సంఘాలు మామూలుగా సంఘాలే మెయింటైన్ చేస్తున్నారు, ఏం చేయలేదు, ఎలా చేస్తున్నారు, ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, లోన్ మాకు ఇవ్వలేదు, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు, సంఘ ప్రెసిడెంట్ మాకు ఇవ్వలేదు అని చాలా మటుకు డిస్టర్బెన్స్ అయితే ఇంతకుముందు ఉన్నాయి. ఇప్పుడు నేను అనకాపల్లి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులుగా.
వాళ్ళు కూడా ఎవరైతే ఇంకా కాంటాక్ట్లో ఉన్నారో దగ్గరలో ఉంటే వాళ్ళని కూడా ఇన్వైట్ చేయండి. దగ్గర దగ్గర ఒక 500 మంది కోసం ఏర్పాటు చేసాను అంతా. లాస్ట్ టైం జరిగిన మీటింగ్ మీదే చాలా దానికన్నా ఎక్కువ వచ్చారు ఈసారి, అదే కోరుకుంటున్నాను. నెక్స్ట్ లాస్ట్ టైం పెట్టిన మీటింగ్ వాళ్ళ చాలా మంది నాకు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరి పేరు అయితే నేను ఇక్కడ మంచి మీద చెప్పలేము, కానీ చాలా మంది బాగా సపోర్ట్ చేశారు. అందుకని ఇప్పుడు ఇంకా మీటింగ్ పెట్టడం జరిగింది. అది ధన్యవాదాలు మీటింగ్.
కాదు, వ్యాపారం ఉంది, ఇంకా డెవలప్ అవ్వాలి, వాళ్ళు డెవలప్ అవ్వాలి, మనము డెవలప్ అవ్వాలి. మనం ఎంత డెవలప్మెంట్ అవుతుంటే వాళ్ళు కూడా అవుతుంటారు. మనకి ఈరోజు వచ్చే మెటీరియల్ రేపు వస్తుంది, రేపు వచ్చే మెటీరియల్ ఎల్లుండి వస్తుంది. కానీ మనం కస్టమర్ దగ్గర మనం మాట్లాడే విషయాలు, మనం కస్టమర్ దగ్గర మాట్లాడే బిహేవియర్, ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్క కార్పెంటర్ కూడా మీరు ఆలోచించుకోవాలి.